హలో హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు నేను సింపుల్ అండ్ టేస్టీ అయిన పల్లి పొడి చేస్తున్నాను. దానికోసం అయితే ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. ఈ పల్లి పొడి చేయడం చాలా అంటే చాలా సింపుల్, పిల్లలు కూడా చేయొచ్చు, అలాగే బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఈ పల్లీలను బాగా క్రిస్పీగా ఫ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ వేయద్దు, డ్రై రోస్టే చేసుకోవాలి. ఈ పల్లీలు బాగా వేగాలి లోపల వరకు, అలా అని మాడకూడదు. ఎక్కువగా వేగొద్దు, తక్కువగా వేగొద్దు. తక్కువ వేగినా టేస్ట్ బాగోదు, ఎక్కువ వేగినా టేస్ట్ బాగోదు. వేడివేడి అన్నంలో ఈ పొడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. రైస్తోనే కాకుండా చపాతీని కూడా బటర్తో కానీ నెయ్యితో కానీ కాస్త చపాతీ పైన అప్లై చేసేసి ఈ పొడి వేసేసుకొని రోల్ చేసుకొని తిన్నా సూపర్గా ఉంటుంది. అలాగే బ్రెడ్ కూడా, బ్రెడ్ పైన కూడా కాస్త బటర్ కానీ నెయ్యి కానీ రోస్ట్ చేసుకొని అప్లై చేసుకొని ఈ పొడి వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. పల్లీలు ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని వేరే గిన్నెలోకి వేసుకొని కాస్త చల్లారనివ్వాలి. కాస్త చల్లారిన ఈ పల్లీలను ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకే వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు పొట్టు తీయొద్దు, పొట్టుతో సహా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇందులోకే కారం పొడి వేసుకోవాలి. కారం పొడి కాస్త కలర్ ఎక్కువగా ఉన్నది తీసుకోండి, బాగుంటుంది. ఘాటు కూడా ఎక్కువగా ఉన్నది తీసుకోండి. కాస్త కారం పొడి ఎక్కువగానే పడుతుంది ఇందులోకి. అలాగే ఉప్పు వేసుకోవాలి. కారం ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి డెఫినెట్గా ఉప్పు కూడా కాస్త ఎక్కువగానే పడుతుంది. అలాగని మరీ ఎక్కువగా వేసుకోండి, వేసుకోకండి సారీ. సరిపోకపోతే మళ్ళీ కాస్త యాడ్ చేసుకునే ఆప్షన్ ఉంది కాబట్టి కాస్త తగ్గించే వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని మరీ ఫైన్ పౌడర్లా కాకుండా కాస్త పలుకులుగా రవ్వ రవ్వలా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, చాలా ఈజీగా పల్లి పొడి అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్స్లోకి, చపాతీలోకి, రైస్లోకి, అన్నిట్లోకి చాలా బాగా ఉంటుంది. మిక్సీలో వేసుకున్నాం కదా, కొద్దిగా వేడిగా ఉంటుంది. కాస్త చల్లారిన తర్వాత ఏదైనా హెయిర్ టైట్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే అయిపోయే వరకు ఎంజాయ్ చేయొచ్చు, అస్సలు పాడవ్వదు. ఈ పొడి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. మరొక మంచి హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.